వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. పట్టణంలో వక్ఫ్ బోర్డు బిల్లు సవరణకు వ్యతిరేకంగా శనివారం భారీ ర్యాలీ నిర్వహించారు. పార్టీలకు అతీతంగా కదం తొక్కిన ముస్లింలు వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ రద్దు చేయాలని, ముస్లిం ఆస్తులను కాపాడాలంటూ నినాదాలు చేశారు. భాజపా ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ప్రొద్దుటూరు పట్టణ, గ్రామీణ ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ప్రొద్దుటూరు పట్టణం మట్టి మజీద్ వీధి నుండి పుట్టపర్తి సర్కిల్ వరకు ర్యాలీ సాగింది. అనంతరం శివాలయం సెంటర్కి చేరుకుని బహిరంగ సభ నిర్వహించారు. ర్యాలీలో హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. వక్ఫ్ పరిరక్షణకు రాజ్యాంగాన్ని నమ్మి అభిమానించేవారు ముస్లింలు ఐక్యం కావాలి అంటూ ముస్లిం పెద్దలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ గత దశాబ్ద కాలం నుండి ముస్లింలపై బీజేపీ అరాచకాలు ఎక్కువైనాయని అన్నారు. ముస్లింలు తినే తిండిపై, కట్టుకునే దుస్తులు, నడిచే నడకపై ఆంక్షలు పెట్టే విధంగా ప్రభుత్వాలు నడుస్తున్నాయని ధ్వజమెత్తారు. ముస్లిం శాంతి ర్యాలీకి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, వైఎస్ఆర్ కాంగ్రెస్, పలు ప్రజా సంఘాలు, మహిళలు మద్దతు ఇచ్చి ర్యాలీలో పాల్గొని తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
అందరూ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలకు, మన ప్రొద్దుటూరు, ముఖ్యంగా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలుపుకుంటూ, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అని చెప్పి కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము తేవడము చాలా దురదృష్టకరం. చట్టప్రకారంగా ఏ మతం పైన ఏ పార్టీ, రాజకీయాల పార్టీలు కానీ ఏ మతం పైన ఆస్తులు కానీ వాళ్ళలో మతపరమైన జోక్యాలు చేసుకోవడము అనేది చట్ట వ్యతిరేకము. దానికి కాంగ్రెస్ పార్టీ పోరాడుతున్నది. న్యాయస్థానాల్లో కూడా, న్యాయస్థానం సుప్రీంకోర్టులు కూడా వాళ్ళకు ముటకాయలు వేయడము జరిగినది. మేము ఒకటే అడుగుతున్నాం, మోడీ గారు వక్ఫ్ బోర్డు ఆస్తుల పైన సవరణ చట్టాలు తెచ్చి ఆస్తులు ఆదాని అంబానీకి అమ్మాలనే పరిస్థితితో ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచనతోనే, మత ద్వేషాలు తేవాలా అనే ఆలోచనతోనే చేస్తున్నారు. భారతదేశంలో మేము ఉన్నాం. భారతదేశం అంటే లౌకిక దేశం. ఈ లౌకిక దేశము మన ఫ్లయాష్ పాతిక జెండాలోనే ఉంది, మన జాతీయ జెండాలోనే ఉంది. పైన కాషాయము అంటే హిందువులు, మధ్యలో తెలుపు రంగు అంటే క్రైస్తవులు, కింద భాగంలో ఆకుపచ్చ ఉన్నది ముస్లింలు. సౌదీలో కానీ పాకిస్తాన్లో కానీ అరబ్ దేశాల్లో కానీ ముస్లిమ్స్లకు ఆకుపచ్చ. ఈ విధంగా జాతీయ పతాకంలోనే ప్రతి ఒక్కరు సెల్యూట్ చేసే జెండాను కూడా, నేషనల్ ఫ్లాగ్ కూడా పెద్దలు రచించినారు. ఎందుకంటే లౌకిక దేశం భారతదేశం అని. అలాంటి దేశంలో మీరు హిందూ ముస్లిం అనే చిచ్చు పెట్టేదానికి రాజకీయ కుట్ర పన్నుతున్నారు. ఆస్తులు లాక్కోవడం ఒకటి, కుట్ర ఒకటి. ఎందుకు అడుగుతున్నారు? మా వక్ఫ్ బోర్డు, ముస్లిం వక్ఫ్ బోర్డులలో హిందువులు పాత్ర దేనికి ఉండాలా? మళ్ళా మన ముస్లిమ్స్ ఏమంటారు? మీ దేవాలయాల్లో మాకు ఇస్తారా అని అడగడము, విద్వేషాలు మా దేవాలయాలతో పని ఏముందని హిందువులు అనుకోవడము, ఈ విధంగా చిచ్చు పెట్టాలా అనే ఒక మాస్టర్ ప్లాన్తో ఈ బీజేపీ పార్టీ దీన్ని చట్టసభల్లో మద్దతు ఇచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా మేము చెప్తున్నాం, మీరు రాజకీయ భవిష్యత్తు కావాలంటే మీరు ఈ రాష్ట్రం అమలు చేయకుండా ప్రజలకు వాగ్దానం ఇవ్వండి, లేదా వచ్చే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఇంకా వేరే పార్టీలు రావు, ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది, ఈ నల్ల చట్టాలన్నీ తీసేస్తామని చెప్పి రాహుల్ గాంధీ ప్రత్యేకంగా మన ఇండియాలో రాష్ట్రంలో పెద్ద పెద్ద నాయకులకంతా మెసేజ్ వచ్చింది. కడప జిల్లాలో మన పెద్ద ఆయన తులసిరెడ్డికి కూడా మెసేజ్ వచ్చింది, మీరు ఈ విధంగా చెప్పండి ప్రజలకు అని చెప్పి. నాకు నేను పొద్దున మార్నింగ్ పెద్ద ఆయన అడిగితే ఆయన కూడా నాకు ఈ మెసేజ్ చెప్పమని చెప్పి చెప్పారు. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలకు నేను అందరికీ, మేము క్రైస్తవులు కానీ హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ వాళ్ళ చావులకు కానీ వాళ్ళ పెళ్ళిళ్ళకు కానీ అన్నదమ్ముల మాదిరి ఉన్నాం. ఈ విషయపూరిత మనుషులు వేసి విడగొట్టేదానికి చేసే కుట్ర ఈ పార్టీ అని గమనించాలా. ఎల్లప్పుడూ మేము అన్నదమ్ముల మాదిరిగా ఉండాలా. ఇవన్నీ పట్టించుకోకుండా హిందువులు మా సోదరులు కూడా ఏదైనా కార్యక్రమం చేసుకొని పాల్గొని వాళ్ళు కూడా వాళ్ళ నిరసన తెలపాలని చెప్పి ఇక మీతో కార్యాచరణ ఏదైనా జరిగితే కాంగ్రెస్ పార్టీ ముందుండి పనిచేస్తుంది. రిలే నిరాదీక్షలు కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ. ఇంకొకటి ఫైనల్గా మేము ప్రొద్దుటూరు అన్ని మతాల వాళ్లకు మన కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడి సుప్రీంకోర్టులో ఒక రిట్టు వేసేదానికి కూడా మా వంతు సహకారం చేస్తాం. మన రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక రిట్టు వేసి నిలబడితే ఆ కేసులు అవి క్లియర్ అయ్యాలకు వీళ్ళ పరిమితి కూడా అయిపోతాయి. ఆ తీర్పులు వచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది. ఈ చట్టాలన్నీ రద్దు చేస్తాము. కాబట్టి ప్రజలందరూ మభ్యపడకుండా ఈ బీజేపీ పార్టీ మీరు అందరూ కులమతాల అతీతంగా మీరు దాన్ని ఖండించాలి. అలాగే నా క్రైస్తవ మిత్రులకందరికీ నేను కోరుకుంటున్నా, ఈ విధంగా మైనార్టీల పైన ఇప్పుడు ముస్లిమ్స్ పైన వచ్చారు. పెద్ద ఆస్తులు ఉండేది ఒక క్రిస్టియన్సులు, తర్వాత వాళ్ళ టార్గెట్ క్రైస్తవుల ఆస్తులు లాక్కోవడం. ముస్లిమ్స్ అని చెప్పి మేము వాళ్ళకు ఇది అనుభవిస్తున్నాము, ఈ రిజిస్ట్రేషన్ ఉన్నది, మేము ముస్లిమ్స్ అని చెప్పి పత్రాలు చూపించమంటారు. అలాగే మీకు కూడా చేస్తారు. కాబట్టి ఏదైనా కార్యక్రమం చేసినప్పుడు మీరు కూడా పాల్గొనాలని చెప్పి క్రైస్తవ, హిందూ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు కుల మతాల అతీతంగా మేము వేడుకుంటున్నాము.
ముస్లింల యొక్క భారతదేశం యొక్క భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉంది. కాబట్టి భారతదేశంలో రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన హక్కు, బాధ్యత చంద్రబాబు గారి మీద ప్రస్తుత చారిత్రక అవసరం. అది ఆయన తప్పనిసరిగా తన బాధ్యతను నిర్వర్తిస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము thank you.